నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లోని ప్రజలకు కువైట్ క్యాబినెట్ శుభవార్త చెప్పింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో దాదాపు ఎనిమిదేళ్లుగా ప్రణాళిక దశలో ఉన్న ఎంటర్టైన్మెంట్ సిటీ ప్రాజెక్టును వేగవంతం చేయాలని చెప్పి కువైట్ క్యాబినెట్ మంగళవారం ఆదేశించింది. ఒకప్పుడు కువైట్లోని ప్రముఖ విశ్రాంతి గమ్యస్థానాలలో ఒకటిగా ఉన్న ఎంటర్టైన్మెంట్ సిటీని పునరుద్ధరించాలనే లక్ష్యంతో రెండు వేల పదహారులో మూసివేయబడింది. ప్రాజెక్టు స్థలాన్ని రెండు పాయింట్ ఆరు ఐదు మిలియన్ చదరపు మీటర్లకు విస్తరించడానికి మున్సిపల్ కౌన్సిల్ ప్రాథమిక ఆమోదంతో ప్రాజెక్టు అప్పటి నుంచి ప్రభుత్వంచే చర్చలలో ఉంది. ఈ ప్రాజెక్టు రెండు వేల ముప్పై ఐదు నాటికి జీడిపికి ఎనభై ఐదు మిలియన్ల దినార్లు అందించాలని చెప్పి మరియు రెండు వేల ముప్పై నాటికి తొమ్మిది లక్షల మంది సందర్శకులతో నాలుగు వేల మంది కొత్త ఉద్యోగాలను సృష్టిస్తూ ఉందని చెప్పి కువైట్ క్యాబినెట్ అంచనా వేయబడింది. కువైట్లో ఎంటర్టైన్మెంట్ సిటీని మూసివేసి దాదాపు ఎనిమిది సంవత్సరాలు పూర్తవుతూ ఉంది. ఆ యొక్క ఎంటర్టైన్మెంట్ సిటీని మళ్లీ ప్రారంభించాలని చెప్పేసి చాలాసార్లు టెండర్లకు పిలవడం జరిగింది. అనేక కంపెనీలతో చర్చించడం జరిగింది. ప్రస్తుతం కువైట్ మున్సిపల్ కౌన్సిల్ స్థలం కేటాయించడం, అలాగే ఆ యొక్క ఎంటర్టైన్మెంట్ సిటీని పునరుద్ధరించడానికి కువైట్ క్యాబినెట్ ఆమోదం తెలపడంతో రాబోయే రోజుల్లో దీనికి సంబంధించిన పనులు ప్రారంభం కానున్నాయి. అలాగే ఈ యొక్క కొత్త ఎంటర్టైన్మెంట్ సిటీ ద్వారా నాలుగు వేల మందికి ఉద్యోగాలు లభిస్తాయని చెప్పి అందులో దాదాపు ప్రవాసులకు మనం చూసుకుంటే యాభై శాతానికి పైగా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కొత్త సంవత్సరంలో శుభవార్త చెప్పిన కువైట్ క్యాబినెట్కు ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.